అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 38వ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసే ముందే మీరు వీడియో లైక్ చేయండి, అలాగే హైప్ బటన్ కనిపిస్తే ప్రెస్ చేయండి. ఎహే ఏంటి ఇంతసేపు దీనికి రావడానికి పడుతోంది, ఇప్పటికే లేట్ అయిందంటే ఇంకా లేట్ చేస్తోంది, రాని దాని సంగతి చెప్తానని కోపంగా అనుకున్నాడు ధీరజ్. మువ్వల చప్పుడికి తలుపు వైపు చూస్తాడు. అందంగా ముస్తాబైన తన సతీమణి కనిపించింది. బావగారు, మా అక్కని జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి అని నవ్వుతూ తన అక్కని లోపలికి తోస్తూ చెప్పింది మనస్విని. మీ అక్కని ఎలా చూసుకోవాలనేది నాకు బాగా తెలుసు, నువ్వు వెళ్ళు అని బదులిచ్చాడు ధీరజ్. మనస్విని నవ్వుతూ తలుపేసింది. తన చెల్లెలి మాటలు అతని మాటలు విన్న ఆమెకి విరక్తిగా ఒక నవ్వు వచ్చింది. ధీరజ్ గొంతులో కొంచెం బేస్తో, ఈ రాత్రంతా అక్కడే నిలబడతావా ఏంటి అని గట్టిగా అన్నాడు. ఆమె ఒక్కసారిగా కళ్ళు మూసుకొని తెరిచి అతడి వైపే అడుగులు వేసింది. అతని ముందు నిలబడి పాల గ్లాస్ ముందు ఇచ్చింది. అతను రఫ్గా ఆమె చేతిని నలిపేస్తూ ఆమె చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకున్నాడు. ఆమెకి ఇబ్బందిగా ఉన్నా సహించింది. అతను పాలు తాగుతూ ఆమెనే స్కాన్ చేస్తూ ఉన్నాడు. తెల్లని ఎర్రటి అంచు శాటిన్ చీర కట్టుకొని ఎలాంటి హెవీ నగలు పెట్టుకోకుండా లైట్ మేకప్ వేసుకొని మెడలో పసుపు తాడు ఇంకా చిన్నటి హారంతో చెవులకు జుంకాలతో మెరిసిపోతోంది. తను వచ్చిన దగ్గర నుంచి తల దించే ఉండడంతో అతను పాలు తాగడం ఆపి, అవునే ఇది మన ఫస్ట్ నైట్ కాదు కదా, డెకరేషన్ అంతా చూసి ఫస్ట్ నైట్ అనుకున్నావా, కొత్తగా సిగ్గుపడుతున్నావని అన్నాడు. ఆమె అతని వైపు చూడకుండా వేరే వైపు చూస్తూ విరక్తిగా నవ్వి, నేను కొత్తగా సిగ్గుపడటానికి ఏముంది, 6 నెలల నుండి నువ్వు నాతో చూస్తున్నదే కదా, ప్రేమించేవాడుంటే సిగ్గుపడాలి, బలవంతం చేసేవాడు ఉన్నప్పుడు కాదు. కాకపోతే ఇన్ని రోజులు మన ఇద్దరి మధ్య సంబంధం ఎవరికైనా తెలిసిన నష్టం ఉండేది, కానీ ఇప్పుడు నా మెడలో మూడు ముళ్ళు వేసి నన్ను ఏం చేయడానికైనా నీకే హక్కుందనుకునేలా చేసుకున్నావు కదా, అప్పటికి ఇప్పటికి తేడా ఒక్కటే, నా మెడలో నువ్వు కట్టిన ఈ తాళి అంతే అని అంటుంది. ఏంటే ఎక్కువ వాగుతున్నావని కోపంగా తన మీదకు వెళ్తాడు ధీరజ్. తను భయంగా వెనక్కి జరుగుతుంటే ఆమె చేయి పట్టుకుని అతని వైపుకు లాక్కున్నాడు. ఏయ్ దివి, నా దగ్గర ఎక్కువ మాట్లాడితే ఊరుకోను, అలా మాట్లాడే నీ పరిస్థితి ఇలా ఉంది గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇస్తూ బలవంతంగా అతను తాగిన తర్వాత మిగిలిన సగం పాలను తాగించాడు. ఆమె పాలు తాగడం అయిన వెంటనే గ్లాస్ని పక్కకి విసిరేసి ఆమెను మంచం మీదకు తోశాడు. ఆమెకు నొప్పిగా అనిపించినా అతను పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. పులికి లేడిపిల్ల దొరికితే ఎంత క్రూరంగా మారుతుందో అలానే తన మీద దాడి మొదలుపెట్టాడు. ఆమె చీరను బలంగా లాగి చించి ఆమెకు ప్రతి చోట గాయం చేస్తూ పెదవుల తడి అద్దాడు. ఆమె మెడ దగ్గర పంటిఘాట్లు పెడుతూ ఆమె చేయిని తీశాడు. అలా ఆమె నుండి ప్రతి ఒక్క వస్తువు తీస్తూ ఆమెకి గాయం చేస్తూ నొప్పి కలిగిస్తున్నాడు. ఆమె కళ్ళల నుండి నీళ్లు కారుతుంటే కళ్ళు మూసుకుని అతను చేస్తున్న వాటిని భరిస్తూ చేతిలో బెడ్షీట్ నలుపుతుంది. ఆమె మెడలోని మంగళసూత్రాన్ని అతను తీసేయబోతున్నాడు అనగా ఆమె అతను చేసే పని గుర్తించి కళ్ళు తెరిచి గట్టిగా బావా అంది. దివి అతను అరిచేసరికి నోట్లో మంగళసూత్రాన్ని పట్టుకొని ఆమె వైపు చూశాడు. ఆమె ఏం మాట్లాడలేదు. ఆమె కళ్ళు అతనితో ఏం చెప్పాయో తెలియదు కానీ ఆ తాళిని వదిలి ఆమె గుండెల మీద గట్టిగా పంటిఘాటు పెట్టాడు. ఇంతకు ముందే అక్కడ అతను పెట్టిన ఘాటుకి ఇప్పుడు అతను ఇంకా నొప్పిని జత చేశాడు. అతను అలా చేసేసరికి నొప్పిని పంటి బిగువును అదిమిపెట్టి కళ్ళు మూసుకుంది దివి. వాళ్ళ కలయిక ఆమెకి నరకంగా అనిపిస్తుంటే ఆమె కన్నీళ్లు అతనిలో ఇంకా ఆనందం పెరుగుతుంటే ఆమెను ఆక్రమించుకుంటూ ఉన్నాడు. అతని పని అయ్యాక ఆమె మీద వాలి ఆమె చెవుల దగ్గర I hate you baby అని చెప్పి ఆమె శరీరంతో ఆటలాడుతూ అలానే పడుకున్నాడు.
ఆమె ఎలాంటి రియాక్షన్ లేకుండా కళ్ళు మూసుకునుంది. అతను చేసిన గాయాలు మంట రేపుతుంటే ఆమె గుండెకైన గాయమే పెద్దదిగా అనిపించింది. ఎప్పుడో తెల్లవారుజామున పడుకుంది. తెల్లవారాక నిద్రలేచిన దివి తన మీద ధీరజ్ పడుకుని ఉండడం చూసి రాత్రి జరిగిందంతా గుర్తు చేసుకుంటుంది. ఒళ్ళంతా నొప్పులుగా అనిపిస్తుంటే ధీరజ్ని తన మీద నుంచి పక్కకి జరుపుతుంది. దివి లేస్తుంటే ధీరజ్ ఆమెను లేవనివ్వకుండా హత్తుకొని రాత్రంతా నిద్రలేదు కదా పడుకో అని కళ్ళు తెరవకుండా అంటాడు. దివి ధీరజ్ వైపు ఒకసారి చూసి సీలింగ్ వైపే చూస్తుంది. అతను రాత్రి ప్రవర్తించిన తీరుకి ఇప్పుడు మెల్లిగా మాట్లాడుతున్న తీరుకి ఎంత పొంతనుంది అని అనుకుంటుంది. ఆమె ఏం ఆలోచిస్తుందో అర్థమై ఆమెను వదిలి పక్కకు జరిగి పడుకుంటాడు ధీరజ్. దివి ఆ మరుక్షణం బెడ్ దిగి చీర సరిచేసుకుని ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తుంది. తన పొత్తి కడుపులో నొప్పిగా అనిపిస్తుంటే ఎందుకు ఇంతగా పెయిన్ అవుతోంది, మొన్నటి వరకు ఏదోలే అని అనుకుని వదిలేశాను, కానీ ఇప్పుడు ఛాన్స్ తీసుకోవాలని లేదు. ఇప్పుడు నా పరిస్థితి చూస్తుంటే నాకు చాలా అనుమానంగా ఉంది, నేను చెక్ చేసుకోవడం మంచిది, నాకున్న అనుమానం కూడా తీరిపోతుంది కదా అని అద్దంలో చూసుకుంటూ అనుకుని బయటికి వచ్చేసరికి అక్కడ తన కోసం పెట్టిన చీర జాకెట్ ఉంటుంది. అవి చూసి ఇవెవరిక్కడ పెట్టారని అనుకుంటూ బెడ్ వైపు చూడగా ధీరజ్ ఇంకా పడుకునే ఉండడం చూసి ఎవరైతే ఏంట్లే, ముందే ఏదోలా ఉంది, స్నానం చేశాక దాని గురించి ఆలోచిస్తానులే అని అనుకుని స్నానం చేయడానికి వెళ్తుంది. తను వచ్చేసరికి ధీరజ్ రూమ్ బయటికి వెళ్ళిపోయాడు. నిద్రమత్తులో మెలకువ వచ్చిన అద్దు మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తుంది. తనకు అతి చేరువగా ఉన్న అద్విక్ మొహం చూసి కంగారు పడుతుంది. అంతలోనే అతను నిద్రలో ఉన్నాడని తెలిసిన విషయం అతన్ని అలా చూస్తూ ఉంటుంది. అతని చెంపమీ చేయేసి thanks బావా, నన్ను ఇంతలా అర్థం చేసుకున్నందుకు. నీకెలా చెప్పాలో అని భయపడ్డాను తెలుసా, కానీ నేనేం చెప్పకుండానే నువ్వు అర్థం చేసుకున్నావు. నీలాంటి వాడు నాకు దొరకడం నా అదృష్టం అని అనుకుంటూ అతని నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి దూరం జరుగుతుంటే తను దూరం వెళ్లకుండా గట్టిగా హత్తుకున్నాడు అద్విక్. భర్తకి ముద్దు పెట్టాల్సింది నుదుటి మీద కాదు అని అంటున్న అద్విక్ని ఆశ్చర్యంగా చూస్తూ బావా నువ్వు లేచే ఉన్నావా అని అడుగుతుంది అద్దు. అని కళ్ళు తెరిచి తన వైపు చూస్తాడు అద్విక్. అద్దు కళ్ళు దించేసి వదులు నేను వెళ్ళాలంటుంది. ఎలాగైనా భోజనం చేసే యోగం లేదు, కనీసం టిఫిన్స్ అయినా ఇవ్వచ్చు కదా అని అంటాడు అద్విక్. అద్దు ఏంటన్నట్టు చూస్తుంది. అద్విక్ నవ్వుతూ ముద్దు బంగారం ముద్దు, నువ్వు ఇచ్చావనుకో హ్యాపీగా రోజంతా గడిపేస్తానని అంటాడు. అద్దు చెంప కెంపులయ్యి ఇందాక ఇచ్చాను కదా అని అంటుంది మెల్లిగా. నాకు నుదుటి మీద కాదు ఇక్కడ ముద్దు కావాలి అని పెదవులపై వేలుతో రాస్తూ అంటాడు. అద్దు అతను అలా చేస్తుంటే కంగారుగా మైకంగా కళ్ళు మూసుకుంటుంది. అద్విక్ ఆమె మీద కొరిగి చిన్నగా ఆమె పెదాలను అందుకుంటాడు. అతను అలా ముద్దు పెట్టడంతో కళ్ళు అరమోపుడు చేసుకుని అద్విక్ వైపే చూస్తుంది. అద్విక్ ఆమె వీపు భాగాన్ని చేత్తో తడుముతూ ముద్దును కొనసాగిస్తూ ఉంటాడు. అద్దు తేరుకొని ఆ ముద్దును ఆస్వాదించకుండానే అద్విక్ ఆమె పెదాల్ని వదిలి బుగ్గలను మీద ముద్దులు గుప్పిస్తూ తనని మైకంలో ముంచే ప్రయత్నం చేస్తున్నాడు. అద్దుకి అతని స్పర్శ భయానికి గురిచేస్తుంటే తను కోపం తెచ్చుకోకుండా ఉండడానికి మైండ్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తుంది. అద్విక్కి ఆమె ఎలా ఫీల్ అవుతుందో అర్థం కావడం లేదు. మెల్లిగా మెడవంపుల పెదాలతో రాస్తూ రాత్రి ఎలాగో ఫస్ట్ నైట్ కాలేదు, ఇప్పుడు ఫస్ట్ డే చేసుకుందామా అని మెల్లిగా హస్కీగా అంటాడు. అతని మాటలకు తనకు వస్తున్న కోపం చిరాకు నియంత్రించుకోలేక అద్విక్ని పక్కకు తోసేసింది అద్దు. అప్పటి వరకు ఏదో లోకంలో విహరిస్తున్న అద్విక్ మైకం పోయి అతను తోసిన అద్దు వైపే చూశాడు. ఆమె మొహంలో భయం కనిపిస్తుంటే అతను ఏం చేయబోయాడో అర్థమై సారీ మా అని అంటుంటే సారీ బాబా అని కళ్ళలో నీళ్లతో అంటుంది అద్దు. ఏ ఎందుకే ఏడుస్తున్నావు, ఇప్పుడు ఏమైందని ఏడవకు, ఇంకోసారి నీ అనుమతి లేకుండా జరగదులే అని అంటాడు అద్విక్. అద్దు వెక్కిలు పెడుతూ నిన్ను అప్సెట్ చేశాను కదా అని అంటుంది. ఒసేయ్ మనకు పెళ్ళై 2 రోజులే అవుతుంది, ఏదో 4-5 ఏళ్ల నుంచి నన్ను ముట్టుకోనివ్వడం లేదన్నట్టు మాట్లాడకు, నేను నీ పరిస్థితి అర్థం చేసుకోగలను. ఏ అమ్మాయికైనా మొదట్లో భయంగానే ఉంటుంది, కాకపోతే నీకు ఇంకాస్త ఎక్కువ ఉంది, అది పోగొట్టే ప్రయత్నం చేస్తాను కానీ నిన్ను ఏడిపిస్తానా చెప్పు అని లాలనగా అంటాడు. నీకు నా మీద కోపంగా లేదా అని అడుగుతుంది అద్దు. ఎందుకే కోపం, నువ్వెప్పటికైనా నాదానివే కదా, మన కలయిక ఇప్పుడు జరగకపోతే ఇంకెప్పుడు జరగదా ఏంటి, ఆ డే కోసం వెయిట్ చేస్తానులే అని నవ్వుతూ అంటాడు అద్విక్. అద్దుకి కాస్త భారం దిగిపోయింది. సరేలే ఇంక వెళ్ళు, బయట నీ కోసం ఒక గ్యాంగ్ వెయిట్ చేస్తుంటుందని నవ్వుతూ అంటాడు అద్విక్. అవును కదా, ఇప్పుడు ఎలా అని అడుగుతుంది. అద్విక్ నవ్వుతూ టీవీ చూస్తావు కదా, ఏం చేయాలో నీకు చెప్పాలా అని అంటాడు. అద్దు తలంచుకొని అని అంటుంది. తన నుదుటి మీద అదర సంతకం చేసి వాళ్ళకి మన మధ్య ఏం కాలేదని తెలియనివ్వకు, మళ్ళీ వాళ్ళు బాధపడతారని అంటాడు అద్విక్. అలాగే అన్నట్టు తలూపుతుంది అద్దు. అద్విక్ దూరం జరగడంతో చీర అంతా నలుపుకొని పువ్వులు జుట్టు జరుపుకొని శోభన నిజంగా అయిన అమ్మాయిలా కనపడుతుంది అద్దు. అద్దు అద్విక్ వైపు చూస్తూ ఓకేనా బావా అని అడుగుతుంది. అద్విక్ తనని చూసి బాగానే రెడీ అయ్యావు అని అంటాడు. అద్దు అని మూతి తిప్పుకుంటూ ఉంటే సరేలే ఇంకా వెళ్ళని చెప్పి అతను మళ్ళీ పడుకుంటాడు. అద్దు హా అని మెల్లిగా తలుపు తీస్తుంది. అప్పుడే తన ఎదురుగా చైత్ర వస్తూ కనిపిస్తుంది. తనని చూసి చిన్నగా సిగ్గుపడుతూ ఉంటుంది అద్దు. చైత్ర నిజంగా వాళ్ళ మధ్య ఏదో జరిగిందనుకొని అద్దు తల నిమురుతూ వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, టిఫిన్ చేద్దు అని నవ్వుతూ అంటుంది. అలాగే అత్తయ్య అని తన చేతిలో బట్టలు తీసుకొని మళ్ళీ రూమ్లోకి వెళ్తుంది అద్దు. ఇంతసేపు ఇక్కడే ఉండే కదా, ఇంతలో బావ ఎక్కడికి వెళ్ళాడని అనుకుంటూ వాళ్ళ రూమ్లోకి వచ్చిన తను తన నాడి పట్టుకుని తనే చూసుకుంటూ ఉన్న దివికి తను ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవాలనే విషయం గుర్తుకొస్తుంది. ఆ బావ లేడు కదా, ఇప్పుడే నేను టెస్ట్ చేసుకోవడం బెటర్ అనుకుని ఎక్కడో మూలన ఉన్న తన హ్యాండ్ బ్యాగ్ కోసం వెతుకుతుంది దివి. ధీరజ్ రూమ్లోకి వస్తూ ఏదో కంగారుగా వెతుకుతున్న దివిని చూసి ఏయ్ దివి ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. దివి ధీరజ్ వాయిస్ విని కంగారుగా అతని వైపు చూస్తూ అది నా హ్యాండ్ బ్యాగ్ కోసం చూస్తున్నాను బావా అని అంటుంది. అది ఈ రూమ్లో ఎందుకుంటుంది, నువ్వు ఈ రూమ్కి నీ లగేజ్ ఏది తెచ్చుకోలేదు కదా అని అంటాడు. దివికి అప్పుడు గుర్తుకొచ్చింది తన హ్యాండ్ బ్యాగ్ వేరే రూమ్లో ఉందన్న విషయం. ఆ అవును కదా అని ఆ రూమ్కి వెళ్తుంది. ఏమైంది దీనికి ఇలా కంగారుగా ఉందనుకుంటూ అతనికి ఏదో కాల్ రావడంతో మాట్లాడతాడు. దివి ఆ రూమ్ వైపు వెళ్తుంటే మధు విక్రమ్తో మాట్లాడుతూ ఉండడం చూస్తుంది. మధు అటుగా వస్తున్న దివిని చూసి అంతా ఓకే అని లిప్ మూవ్మెంట్తో అడుగుతాడు. దివి ఆ అన్నట్టు తలూపి తన రూమ్లోకి వెళ్తుంది. ఇంకా వెళ్తాను మావయ్య అని అంటాడు మధు. పెళ్ళికి కూడా రాలేదు, ఇప్పుడేమో చిన్నారిని తీసుకువెళ్తానొచ్చావు, అప్పుడే వెళ్తానని అంటున్నావేంటి అంటాడు విక్రమ్. వర్క్ ఉంది మావయ్య అని అంటాడు మధు. వర్క్స్ ఎప్పుడు ఉండేవే కదా, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండు. రేపు వీళ్ళ నల్లపూసల ఫంక్షన్ ఇంకా రిసెప్షన్ పెట్టుకున్నాం, అది అయ్యే వరకు ఎక్కడికి వెళ్ళేది లేదు అని అంటుంది. మధు అది కాదని అంటున్నా అతన్ని బలవంతం చేసి అక్కడే ఉండేలా చేశారు. చిన్నారి మధుకి దివి పక్క రూమ్ చూపించి.
రెస్ట్ తీసుకుంటాడు అని అంటుంది. అలాగే అని అంటూ చిన్నారి చెప్పి మధుకి దారి చూపిస్తూ మాట్లాడుతూ నడుస్తుంటుంది. దివి తన రూమ్లోకి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ప్రెగ్నెన్సీ కిట్ చేతిలోకి తీసుకుంది. దేవుడా, అనుమానం కొద్దీ చెక్ చేసుకుంటున్నాను, ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం కాకుండా చూడు అని అనుకుంటూ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటుంది. బెడ్ మీద కూర్చొనున్న దివికి గుప్పెట్లో ఉన్న కిట్ని ఓపెన్ చేయాలంటే చాలా టెన్షన్గా అనిపించింది. ఒకవేళ నిజమైతే ఆ పరిస్థితి ఎలా ఎదుర్కోవాలని ఆలోచిస్తూ ఉంటే తన వెన్నులో వెనుకొచ్చింది. తను ఓపెన్ చేయబోతుందనగా తనున్న రూమ్ తలుపు ఓపెన్ అయింది. చిన్నారి ఇంకా మధు లోపలికి వస్తూ కనిపించారు. దివి కంగారుగా తన చేతిని వెనక పెట్టేస్తుంది. వదిన, అన్నయ్య నీతో ఏదో మాట్లాడతానన్నాడు, అందుకే నీ రూమ్కి తీసుకొని వచ్చానని అజిత అంటుంది. దివి ఓ అన్నట్టు మధు వైపు చూస్తుంది. నువ్వు వెళ్ళు అని అజితతో అంటాడు మధు. చిన్నారి అలాగే అని తలూపి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మధు ఎందుకు ఇంత కంగారుగా ఉన్నావని దివి వైపే అడుగుతాడు చూస్తూ. దివి ఏం లేదన్నట్టుగా తలూపుతుంది. మధు దివి చేతులు వెనుక ఉండడం చూసి మరి ఆ చేతిలో ఏంటి వెనుక పెట్టావని అడుగుతాడు. దివి కంగారుగా మామూలుగానే పెట్టానురా అని అంటుంది. మధు అతనే అనుమానంగా చూస్తూ ఏదో ఉంది, ఏమైందో చెప్పు అని అడుగుతాడు. దివి మధుకైనా చెప్పాలి అని అనుకుని తన చేతిని ముందుకి పెడుతుంది. మధు దివి చేతి వైపు చూస్తాడు. దివి తన గుప్పెట్లో దాచిన వస్తువుని మధుకి చూపిస్తుంది. మధు దాన్ని చూసి షాక్ అవుతాడు. దివి కళ్ళల్లో నుండి నీళ్లు చెంపల మీద నుండి జారుతూ ఉన్నాయి. మధు నువ్వు కన్సీవ్ అయ్యావా దివ్యమ్మ అని షాకింగ్గా ఒక్కో మాట మాట్లాడుతూ అడుగుతాడు. దివి అక్కడికక్కడే కూలబడి ఏడుస్తూ ఉంటుంది. మధు ఆమె దగ్గరికి చేరి దివ్యమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అని అంటాడు. అయిపోయిందిరా, అంతా అయిపోయింది, ఏం జరగకూడదని నేను అనుకుంటూ ఉన్నాను అదే అవుతుంది. ఈ విషయం ఇంట్లో తెలిస్తే అంతేరా, విక్కీ మమ్మీ తట్టుకోలేరని ఏడుస్తూ అంటుంది దివి. అలా ఏం జరగదు, ముందు నువ్వు ఏడవటం ఆపు, ఎవరైనా చూస్తే బాగోదని బాధగా అంటాడు. నేను కన్సీవ్ అవ్వకూడదని ఎంతలా అనుకున్నానో తెలుసారా, కానీ ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది. నా కడుపులో ఒక బేబీ ఉందన్న విషయానికి హ్యాపీగా ఫీల్ అవ్వాలా, లేక ఈ బిడ్డ నా కడుపులోకి ఎలా వచ్చిందో గుర్తు చేసుకుని బాధపడాలా అని అంటుంది దివి. నీ కడుపులో బేబీ ఉంది దివ్యమ్మ, దానికి కారణం ఏదైనా కావచ్చు, కానీ నువ్వు ఇలా బాధపడటం కరెక్ట్ కాదుమా అని అంటాడు మధు. దివి ఏదో చెప్పేలోపే దివి దివి అని అంటూ అక్కడికి వస్తున్న ధీరజ్ సౌండ్ విని దివి ఫాస్ట్గా కళ్ళు తుడుచుకొని మధు చేతిలో నుండి ప్రెగ్నెన్సీ కిట్ తీసుకొని అక్కడ బెడ్ డెక్లో పెడుతుంది. ఏయ్ మధు నువ్విక్కడ అని మధుని చూసి అంటాడు ధీరజ్. మ్యారేజ్కి రాలేదు కదా, దివ్యమ్మకి విష్ చేద్దామని వచ్చాను అని అంటాడు మధు. ధీరజ్ నవ్వుతూ ఓ అని అంటాడు. మధు ధీరజ్కి హ్యాండ్ ఇచ్చి wish you happy married life అని చెప్పాలని లేకపోయినా చెప్తాడు. ధీరజ్ thanks అని దివి వైపు చూస్తాడు. తను ఏడ్చినట్టు స్పష్టంగా అతనికి తెలుస్తుంటే మధు ముందు అడగలేక అమ్మ ఏదో డ్రెస్ నాది నీకు ఇచ్చిందంట కదా, ఎక్కడ పెట్టావని అంటాడు. అది నీ రూమ్లోనే పెట్టాను బావా అని అంటుంది దివి. ఎక్కడ ఉందో చూడు రా అని అంటాడు ధీరజ్. దివి ఆ వస్తున్నాను బావా అని మధుతో వెళ్తానన్నట్టుగా చూసి ధీరజ్ వెంట వెళ్తుంది. మధుకి దివి పరిస్థితి చూస్తుంటే బాధగా అనిపిస్తుంది. కానీ ఆమెని కాదని అతను ఏం చేయగలడు? బాధగా నిట్టూర్పు విడిచి పక్క ఉన్న రూమ్కి వెళ్తాడు. దివికి తను ప్రెగ్నెంట్ అన్న విషయం గుర్తుకొస్తుంటే ఆమెలో చిన్నగా భయం మొదలయ్యింది. ఈ విషయం ఇప్పుడు బావకి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడు? ముందే నా మీద పంతంతో నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. ఇంకా ఈ విషయం గురించి తెలిస్తే నన్ను ఇంకా ఇబ్బంది పెట్టకుండా ఉంటాడా? ఈ బేబీకి బావకి ఎటువంటి సంబంధం లేదని చెప్తే నో, అలా జరగకూడదు. బావ నోటి నుండి ఆ మాటలు నేను అస్సలు వినలేను. దానికన్నా చచ్చిపోవడమే మేలు అని అనుకుంటూ అన్నీ ఆలోచిస్తూ ధీరజ్ రూమ్ దగ్గరికి వెళ్తుంది. ఎందుకు ఏడ్చావని వాళ్ళ రూమ్లోకి వెళ్ళగానే దివినే చూస్తూ అడుగుతాడు ధీరజ్. దివి అప్పటి వరకు ఆలోచిస్తూ ఉన్నది జరిగితే ఎలా ఉంటుందో అని ఆలోచిస్తూ ఉంది. ఊహించుకుంటూ ఒక్కసారిగా తన కళ్ళలో నుండి నీళ్ళు వచ్చేసాయి. ధీరజ్ని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉంది. ధీరజ్కి తను ఎందుకు ఏడుస్తుందో అర్థం కాలేదు. దివి అలా ఏడుస్తూ ఉంటే ఆమె వెన్ను నిమురుతూ ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు అని గట్టిగా అడుగుతాడు. దివి ఏడుస్తూ ఉందిగా తప్ప ఏమీ మాట్లాడడం లేదు. ధీరజ్ ఆమెను విసురుగా దూరం జరిపి ఇప్పుడు ఏమంత కొంపలు మునిగిపోయానని ఏడుస్తున్నావు అని చిరాగ్గా అడుగుతాడు. దివి వెక్కుతూ నీకు నేను బాధపడ్డమే కదా కావాలి, అందుకేగా నిమిషానికి ఒకలా ప్రవర్తించి నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నావు. నిన్న పొద్దున వరకు నా మీద కన్సర్న్ చూపించావు, నిన్న రాత్రి ఒక్కసారిగా మృగంలా నా మీద పడ్డావు. అసలు నీ మనసులో ఏముంది? నా మీద నిజంగా కోపం ఉంటే నన్ను ఇలా ఎన్నాళ్ళు శిక్షిస్తావో చెప్పు, భరించడం నా వల్ల కావటం లేదు, ఇంతకన్నా చావు మేలు అనిపిస్తుందని అంటున్న దివి మాట అక్కడితో ఆగిపోయింది. ధీరజ్ తనదైన స్టైల్లో ఆమె నోరు మూయించాడు. హార్డ్గా ఆమె కిస్ చేస్తూ ఉన్నాడు. దివి అతన్ని తోస్తూ ఉన్నా దూరం జరగకుండా అలానే ముద్దు పెడుతూ ఉంటాడు. ఆమె పెదవి గాయం చేస్తూ విసురుగా ఆమెని దూరంగా తోసి ఇంకోసారి నీ నోటి నుండి చావు అనే మాట వస్తే నాలో రాక్షసుని చూస్తావు, ఈ జన్మకింతే, నువ్వు నన్ను భరించాల్సిందే అని కోపంగా చూస్తూ అంటాడు. దివి అతని దగ్గరగా వెళ్ళి అతని కాలర్ పట్టుకుని బాధగా చూస్తూ భరిస్తాను, నువ్వు నా మీద ప్రేమ చూపించేటట్టయితే ఎంతగా అయినా భరిస్తాను, కానీ నువ్వు నా మీద కోపం ఇంకా నా శరీరం మీద మోజుతో నా శరీరంతో ఆటలాడుతున్నావు. నీ కళ్ళు ఒకటి చెప్తే నీ చేతలు ఒకటి చేస్తాయి. నీ మాటల్లో ఎన్నో అర్థాలున్నాయి, అవన్నీ అర్థం చేసుకునే తెలివి నాకు లేదని అంటుంది దివి. ధీరజ్ అవునే, నీ మీద నాకు మోజే ఉంది, అది ఎప్పటికీ తీరలేని మోజు. ఆ మోజుతోనే నీతో నాకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తానని ఆమెని తన వైపు లాక్కుని అంటాడు. దివి ఏడుస్తూ ఎంతలా ప్రేమించాను నిన్ను, కానీ నా ప్రేమ వీసమెత్తు కూడా నీకు అర్థం కావడం లేదు.
అని అర్థమవుతూ ఉంటే నాకు రకంగా అనిపిస్తోందని అంటుంది. మనం ప్రేమించే వాళ్ళకి మన ప్రేమ అర్థం కావడం లేదని అనుకోవడం మూర్ఖత్వం. ఒకరిని ప్రేమిస్తున్నామంటేనే నిస్వార్థంగా ఉండడం. మరి వాళ్ళ నుండి తిరిగి ప్రేమని ఎందుకు ఆశించాలని అంటాడు ధీరజ్. అంటే నీ నుండి నేను ప్రేమను ఆశించడం తప్ప అని బాధగా అడుగుతుంది దివి. ముమ్మాటికి తప్పే. ప్రేమకు అనేక రూపాలుంటాయి. నీకు నచ్చే విధమైన ప్రేమ నీకు కావాలని ఆశించడం తప్పే కదా. ఒకరు ఒక్కొక్కలా ప్రేమిస్తారు. వాళ్ళలానే ప్రేమించాలంటే ఏంటి అర్థం అని చిరాగ్గా అంటాడు ధీరజ్. దివికి ధీరజ్ మాటలు ఎంతగా అర్థం చేసుకుందాం అనుకున్నా అర్థం కావడం లేదు. అయితే జీవితాంతం నన్ను ఇలా బాధ పెడుతూనే ఉంటావా అని బాధగా అడుగుతుంది. ధీరజ్ అవును అని అంటాడు. దివి ధీరజ్ కాలర్ని వదిలి దూరం జరుగుతుంది. పెట్టు, ఎంతగా బాధ పెడతావో పెట్టు. ఏదో ఒక రోజు నేను నిన్ను వదిలి దూరంగా వెళ్ళిపోతాను. అప్పుడు కానీ నీకు నా విలువ అర్థం కాదు అని అంటుంది దివి. ఏయ్, నువ్వు దూరం వెళ్ళడం ఏంటే? నేను నీ నీడను. నన్ను కాదని నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు. వెళ్ళాలని చూస్తే ఆ దూరాన్ని దూరం చేస్తూ నీకు మళ్ళీ మళ్ళీ దగ్గరగా వస్తాను, గుర్తుపెట్టుకో అని గట్టిగా అనేసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు ధీరజ్. దివి ఏడుస్తూ, నువ్వు ఇలా మాట్లాడుతుంటే నీకు నెల తప్పాను అని నీకు ఎలా చెప్పాలి బావా అని అనుకుంటుంటే ధీరజ్ ఫోన్ రింగ్ అవుతుంది. ధీరజ్ వెళ్ళిపోయి ఉండడంతో ఫోన్ ఎవరు చేశారో అని కళ్ళు తెరుచుకొని ఫోన్ చేతిలోకి తీసుకుంది. నెంబర్ మాత్రమే రావడంతో ఎవరు అని అనుకుని లిఫ్ట్ చేస్తుంది. అటువైపు నుంచి ఒక అమ్మాయి మాట్లాడడం మొదలుపెట్టింది. ధీరజ్, నేను నీకు అన్ని వీడియోస్ సెండ్ చేశాను చూడు, ప్లీజ్ నువ్వు ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఆ అమ్మాయి ఏం చెప్పిందో అర్థం కాక చూస్తున్న దివికి నోటిఫికేషన్ సౌండ్ రావడంతో చూసింది. ఆ నెంబర్ నుండే ఆ వీడియోస్ వచ్చినట్టుగా మెసేజ్ రావడం చూసి ఓపెన్ చేస్తుంది. ఆ వీడియోస్ ఏంటో అని చూస్తున్న దివి షాక్ అయ్యి ఆ అని అంటూ ఫోన్ బెడ్ మీద వదిలేస్తుంది. బావ బావ ఫోన్లో ఎవరో అమ్మాయిల వీడియోలు అవి కంగారుగా భయంగా అనుకుంటుంది దివి. ధీరజ్కి వచ్చిన వీడియోస్ అన్నీ కూడా అశ్లీలంగా ఉంటాయి. అవి చూసిన దివి అక్కడే కూలబడి బెడ్కి తలపెట్టి తను చూస్తుంది. కళ్ళ ముందు కదులుతూ ఉంటే తన ఒళ్ళంతా కలవరంగా అయిపోయి కంపరంగా అనిపించి బాధని కలిగిస్తూ కళ్ళలో నుండి నీళ్ళు వస్తూనే ఉంటాయి. తన ఫోన్ కోసం తిరిగి వచ్చిన ధీరజ్ దివిని చూసి ఏమనకుండా ఫోన్ తీసుకుని ఓపెన్ చేస్తూ వెళ్ళిపోతూ డోర్ దగ్గర ఆగిపోయాడు. తన ఫోన్ ఓపెన్ చేసి ఉండడం చూసి ఒక్కసారి వెనక్కి తిరిగి దివిని చూశాడు. ఆమె అతని ఫోన్లోని వీడియోస్ చూసిందని అతనికి అర్థమయ్యింది. ఆమెని అలా నిమిషం పాటు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా ఏడుస్తూ ఉన్న దివికి వామిటింగ్ వచ్చినట్లుగా అనిపించి వాష్రూమ్లోకి పరుగు తీసింది. వామిటింగ్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకుంటూ అద్దంలో చూసుకుంటూ ఉంది దివి. తన కడుపు మీద చెయ్యి వేసుకొని, నేను మాట్లాడేది నీకు వినిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ నేను నీకు తప్ప ఎవరికీ చెప్పుకోలేను. నేను మీ నాన్నకి నువ్వు నా కడుపులో ఉన్నావని ఎలా చెప్పను? చెప్పినా మీ నాన్న రియాక్షన్ మంచిగా ఉంటుంది అని నమ్మకం నాకు లేదు. ఇన్ని చేసినా మీ నాన్న అతనికి నా కడుపులో ఉన్న నీకు సంబంధం లేదు అంటే నేను భరించలేను. ఒకవేళ తెలిసి అబార్షన్ చేయిస్తానన్నా నేను నిన్ను దూరం చేసుకోవడానికి సిద్ధంగా లేను. నువ్వు నా కడుపులో పడ్డానికి కారణం ఏదైనా కావచ్చు, కానీ నేను తల్లిని కదా, నిన్నెలా దూరం చేసుకోగలను? అందుకే ఎవరి కోసం ఇంతకాలం ఆగానో వాళ్ళకే నేను దూరం అయిపోతాను. నా వల్ల నుండి, బావ నుంచి, అందరి నుంచి దూరంగా వెళ్ళిపోయి నీ కోసం మాత్రమే బ్రతుకుతాను. ఇలాగైనా నేను ప్రశాంతంగా ఉంటానేమో అని అనుకుని ఆ రాత్రికే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యి బయటకు వచ్చింది దివి. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి.